అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా నగిరి తెలుగుదేశం విశేషాలను, మా అభిప్రాయాలను చూస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే నగిరిటి కుప్పం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలపడానికి వెళ్ళిన ఆ వీడియోని ఎనిమిది వేల మంది చూడడం మాకెంతో ఎంతో సంతోషం. తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తులు మేము. పార్టీలోని లోపాలను, పార్టీలోని కార్యకర్తల మనోభావాలకు ప్రతినిధులుగా మేము ఉన్నామే తప్ప పార్టీని విమర్శించాలని కాదు. తండ్రి తప్పు చేస్తే బిడ్డ చెప్పడం ధర్మం, బిడ్డ తప్పు చేస్తే తండ్రి చెప్పడం ధర్మం. అదే మేము చేస్తున్నాం. కొంతమంది దృష్టికి మేము తరచుగా పార్టీ మీద విమర్శలు చేస్తున్నామని అనిపించవచ్చు. దయచేసి ఆలోచన తుడిచిపెట్టండి. తెలుగుదేశం పార్టీ బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, లోకేష్ బాగుండాలని ఒక మంచి ఆలోచనతో మేము ఈ వీడియోలు చేస్తున్నాము. ఈ నగిరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశాలను వెలుగులోకి తీసుకొస్తున్నాం తప్ప దీనిలో ఎటువంటి దురుద్దేశం అయితే లేదు అని నేను మరోసారి మీకు అందరికీ మనవి చేస్తూ ప్రస్తుత విషయంలోకి వెళ్తున్నాను. మా నగిరి తెలుగుదేశం పార్టీ వ్యక్తులందరికీ రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ప్రకారం ఈ లింకును ఓపెన్ చేయండి. ఈ లింకును ఓపెన్ చేస్తే ఉన్న వివరాలకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేస్తే మీ ప్రాంతంలో పార్టీ కోసం కష్టపడిన వాళ్ళ వివరాలు వస్తాయి, వాళ్ళ పేర్లు వస్తాయి. వాళ్ళల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఎవరు ఎక్కువ కష్టపడ్డారో చెప్తే వాళ్ళకి పార్టీ తరపున తగ గుర్తింపు, ప్రోత్సాహం ఇస్తామన్నది మెసేజ్ యొక్క సారాంశం. ఆ మెసేజ్ లింక్ ఓపెన్ చేసినప్పుడు, నా నంబర్కి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు కానీ, ఒకటో వార్డు మాజీ కౌన్సిలరు తెలుగు మహిళ లతాకు వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు కానీ తెలిసిందేమంటే, ఒకటో వార్డు కమిటీలో కానివ్వండి, మూడో వార్డు కమిటీలోనూ కానివ్వండి, గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తూ జై చంద్రన్న జై జై చంద్రన్న అంటూ గొంతు నొప్పి పుట్టేలా హృదయం అలిసేలా అరిచే మా పేర్లు లేకపోవడం చాలా చాలా శోచనీయం. పార్టీ కోసం కష్టపడే ramanujam chalapathi అనే నేను, లతా ఉమాపతి అనే ఆమె ఒకటో వార్డులో, మూడో వార్డులో తెలుగుదేశం పార్టీ జెండా మోసే అలిమేలు ఆదిమ్మ లాంటి, కన్నెమ్మ లాంటి మహిళల పేర్లు కానివ్వండి, తెలుగు తమ్ముళ్ళ పేర్లు కానివ్వండి, తెలుగు యువత పేర్లు కానివ్వండి, దాంట్లో లేకపోవడం అనేది ఎంత విచారకరమైన అంశం అంటే అంత విచారకరమైన అంశం. అంటే తెలుగుదేశం పార్టీ కోసం జెండా మోసే వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడే వ్యక్తులకు విలువ ఉండదా? నిజమైన తెలుగుదేశం పార్టీ సైనికులకు గుర్తింపు ఉండదా? తెలుగుదేశం పార్టీ ముసుగులో రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేసే వాళ్లకు, ఎర్రచందనం అమ్ముకునే వాళ్లకు, గంజాయి అమ్ముకునే వాళ్లకు, ఇతరత్ర అవినీతి అక్రమ వ్యాపారాలు చేసే వాళ్లకు మాత్రమే గుర్తింపు ఉంటుందా అని ఈ సందర్భంగా మా నగరి తెలుగుదేశం పార్టీని నేను ప్రశ్నిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా శ్రీ చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ జెండా మోసే వ్యక్తులుగా మా విన్నపం ఒకటే సార్, దయచేసి మీరు ఏం చేయాలనుకున్నా ఈ ఐవీఆర్ఎస్ పద్ధతులు, ఈ టెలిఫోన్ మెసేజ్ పద్ధతుల్ని దయచేసి పక్కకు పెట్టండి. దీనివల్ల మీకు వాస్తవాలు రావు, నిజాలు దాచబడతాయి, పార్టీ కోసం కష్టపడే వాళ్ళ యొక్క వివరాలు మీకు దొరకవు. పార్టీ ముసుగులో పార్టీ పేరు చెప్పుకొని అడ్డగోలుగా సంపాదించే వ్యక్తులకు పార్టీ జెండా మోసే వాళ్ళు, పార్టీ కోసం కష్టపడే వాళ్ళు, జై చంద్రన్న జై జై లోకేష్ అనే వాళ్ళు అక్కర్లేదు. వాళ్ళకి పార్టీ తరపున పార్టీ ముసుగులో పార్టీని అడ్డం పెట్టుకుని సంపాదించే అవినీతి సంపాద అవినీతి సొమ్ము కావాలి, అవినీతి ఆస్తులు కావాలి, అక్రమ వ్యాపారాలు కావాలి, డబ్బు దండుకోవాలి, భూములు లాక్కోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయే తప్ప పార్టీ కోసం కష్టపడే వాళ్లను వాళ్ళు దరి చేరనియ్యరు, వాళ్ళు గుర్తింపు ఇవ్వరు, వాళ్ళు ప్రోత్సహించరు. అలాంటి వాళ్ళని నమ్ముకుంటే ఇప్పటికి కాదు ఎప్పటికీ మీకు పార్టీకి సంబంధించిన వాస్తవాలు, సత్యాలు మీకు చేరవని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణమిచ్చే వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ జెండా మోసే వ్యక్తిగా, నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడే వ్యక్తిగా, చంద్రన్న భక్తుడుగా, చంద్రన్న కోసం ప్రాణమైనా ఇచ్చే వ్యక్తిగా ramanujam chalapathi అనే నేను పార్టీ కోసం కుటుంబాన్ని దూరం పెట్టి పార్టీ కోసం కష్టపడే లత అనే ఒక తెలుగు మహిళ, ఇతరత్ర మహిళలు, నగిరి మహిళలు ఎవరో మీకే బాగా తెలుసు సార్. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీరు మమ్మల్ని నేరుగా చూస్తున్నారు, మమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తున్నారు, మా దగ్గరికి వస్తున్నారు సార్. మాకు ఈ చంద్రబాబు అనే ఒక వ్యక్తి వల్ల, ఒక మహా మనిషి వల్ల, ఒక గొప్ప రాజకీయ నాయకుడి వల్ల, మరోలా చెప్పుకుంటే కనిపించే ప్రత్యక్షమైన దేవుడు వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు సార్. మేము చాలా సంతోషంగా ఉన్నాం. మీరు మాకు తగిన గుర్తింపు ఇస్తున్నారు, తగు గౌరవం ఇస్తున్నారు, తగు మర్యాద ఇస్తున్నారు సార్. కానీ మా నగిరికి సంబంధం లేని కొంతమంది బాబుల వల్ల, ఆ బాబుల బాబుల వల్ల, మా ఓట్లతో గెలిచిపోయిన వ్యక్తుల వల్ల మాకు చాలా బాధ వస్తుంది, మాకు చాలా అవమానాలు కలుగుతుంది, గుర్తింపు లేదు, ప్రోత్సాహం లేదు, గౌరవం లేదు సార్. దయచేసి మీరు ఈ విషయాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ కోసం జెండా మోసే వ్యక్తుల యొక్క వివరాలను అక్కడ పని అక్కడ ఆ ప్రాంతంలో ఉండే పత్రికల ద్వారా, మీడియా ద్వారా, ప్రజల ద్వారా తెలుసుకుంటే తప్ప తెలుగుదేశం పార్టీ జెండాను నిస్వార్థంగా మోసి మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని జై చంద్రన్న జై జై చంద్రన్న అంటూ ఆరాధించే భక్తులకు మీరు న్యాయం చేయలేరు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మీకు మీరు తదుపరి కార్యాచరణ ప్రణాళికను రూపొందించండి. నాయకుల్ని నమ్ముకుంటే మీకు వివరాలు రావు, వాస్తవాలు రావు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ నగిరి తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయం, అక్రమం. వార్డుల్లో మా పేరు ఏం లేకపోవడం ఏమిటి సార్, సిగ్గుచేటు కాకపోతే? అంటే మేము ఎర్రచందనం స్మగ్లింగ్ కు మేము సహకరించాం సార్, రేషన్ బియ్యం స్మగ్లింగ్ కు మేము సహకరించము, గ్రావెల్ కంకర స్మగ్లింగ్ కు మేము సహకరించము, సారాయి అమ్మడానికి మేము సహకరించము, చీప్ లిక్కర్ అమ్ముకోవడానికి మేము సహకరించము. తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎటువంటి అవినీతి అక్రమ కలాపాలు జరిగినా వాటికి మేము సహకరించము అనే ఒకే కారణం చేత మమ్మల్ని దూరం పెట్టి, మమ్మల్నే కాదు సార్, ఎక్కడైనా రాష్ట్రంలో ఇదే పరిస్థితి ఉంటుంది. జై తెలుగుదేశం జై జై చంద్రబాబు అని నిస్వార్థంగా చెప్పే ప్రతి వ్యక్తికి నాకు జరిగిన అన్యాయం, లతాకు జరిగిన అన్యాయం, ఇక్కడున్న తెలుగు మహిళలకు జరిగిన అన్యాయమే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణాలు స్వీకరించిన మీరు రాష్ట్ర పురోగతి, రాష్ట్ర అభివృద్ధితో పాటు తెలుగుదేశం పార్టీ జెండా మోసి జై చంద్రన్న జై జై చంద్రన్న అనుకునే వ్యక్తుల యొక్క మంచి, వాళ్ళకు నిజంగా జరగవలసిన న్యాయం, వారికి నిజంగా చేరవలసిన గౌరవం, మర్యాద, విలువ పట్ల దయచేసి కాసింత దృష్టి సారించి జై తెలుగుదేశం జై జై చంద్రన్న అంటూ నిస్వార్థంగా జెండా మోసే వ్యక్తులకు దొరకవలసిన గుర్తింపు, లభించవలసిన గౌరవాన్ని ఇచ్చేటట్లుగా చూడమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. లేని పక్షంలో మేమందరము ఒకటే ఒకటి సార్, చెవుల్లో పూలు పెట్టుకొని ఒకరెక్కడో ఒక మూలలో కూర్చుకొని జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ అంటూ ఈ చిడతల చేతతో భజన చేసుకుంటా మా జీవిత కాలాన్ని మేము గడపాల్సిందే తప్ప తెలుగుదేశం పార్టీ జెండాను ఈ పిడికిల్లో మా ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడిని ఈ గుండెల్లో మోసినందుకు ఎటువంటి గుర్తింపు, విలువ, గౌరవం, మర్యాద ఏమీ లేకుండా మా కట్టలు ఈ కాలగర్భంలో కలిసిపోవాల్సిందేనని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ భజనలు మేము చాలా ఇష్టంగా చేస్తున్నాం సార్. రాముడు గుడికెళ్ళి రామా రామా అనడం, కృష్ణుడి గుడికెళ్ళి కృష్ణ కృష్ణ అనడం, తిరుమల కొండకు వెళ్ళి గోవిందా గోవిందా అనడంలో ఎంత భక్తి ఉంటుందో, ఎంత పారవస్యం ఉంటుందో. జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ అనడంలో కూడా అంతే భక్తి, అంతే పారవస్యం ఉంది సార్. ఇలా అనడానికి మేము నామోషి పడటం లేదు, సిగ్గుపడటం లేదు సార్. ఇది నాలుగు రోడ్ల కూడల మధ్య చేయడానికైనా సరే, రోడ్ల మీద చేయడానికైనా సరేలే, సాక్షాత్ అమరావతికి వచ్చి మీ కార్యాలయం ముందు ఈ భక్తితో ఈ భజన చేయడానికి కూడా మేము రెడీ సార్. నేను ఎందుకు చెప్తున్నానంటే, పార్టీ కోసం కష్టపడే వాళ్ళని పక్కన పెట్టి మొన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సీ పార్టీలో ఉండి ఆ పార్టీ నాయకుల యొక్క అడుగులకు మడుగులొత్తి వాళ్ళకు ఎనలేని సేవలు చేసి పార్టీ రూలింగ్కి వస్తోంది తెలుగుదేశం అని చెప్పి ఎన్నికల ఒక వారం ఉండగా, నాలుగు రోజులు ఉండగా, రెండు రోజులు ఉండగా పార్టీ మారిన వాళ్ళకు ఉన్న గుర్తింపు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలుగా జెండా మోస్తూ జై చంద్రన్న జై జై చంద్రన్న అంటున్న మాకు లేకపోవడం చాలా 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 బాధాకరం సార్. ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మా నగిరి కాదు సార్. మా నగిరి గడ్డ మీద పుట్టిన వ్యక్తికి మా మా నగిరి వాళ్ళ విలువ తెలుసు సార్, పక్క నుంచి వచ్చిన వ్యక్తికి విలువ తెలియదు సార్. అందుకే ఆది నుంచి తెలుగుదేశం పార్టీ భక్తులుగా మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకున్న మమ్మల్ని పక్కకు పెట్టి ఉద్దేశపూర్వకంగా కమిటీల్లో కూడా పేరు లేకుండా అవమానపరుస్తున్నారు సార్. దాని కారణంగా నా తలలో ఉంచి నా మొలలో ఉంచి ఊడేది ఏమీ లేదు సార్. కాకపోతే మీకు విషయం తెలియాలి, మీకు నిజం తెలియాలి. ఎన్నాళ్ళు ఇలా అవమానపరుస్తారు సార్? ఇలా ఎల్లికరా చేసి పువ్వు అని మూసినప్పుడు ఆ ఉమ్ము మన మొహం మీదే పడుతుంది సార్. అదే గతే పడుతుంది ఎవరికైనా. మేము నిజాయితీ ఉన్న, అంకితభావం ఉన్న తెలుగుదేశం పార్టీ వీర సైనికులం, చంద్రన్న భక్తులం సార్.
మీరు అవకాశం ఇస్తే తెలుగుదేశం పార్టీ గుర్తైనటువంటి సైకిల్ గుర్తు పైన ఓట్లు పడటం వల్ల నా ఓటు, అలిమేలు ఓటు, కొండాపురక్క ఓటు, లతా ఓటు, ఆదమ్మ ఓటు, ఇలా చాలామంది ఓట్లు పడటం వల్ల ఎమ్మెల్యేలుగా గెలిచి ఎంపీలుగా గెలిచి ఓటర్ ఇచ్చిన పదవితో ఈరోజు ఎమ్మెల్యేగా ఎంపీగా తిరుగుతూ ఉన్నారే, వాళ్ళని అడుగుతున్నాను సార్, ఈ పదవులు మీకు ఎక్కడి నుంచి వచ్చిందని గుండెల మీద చేతులు వేసుకోండి. మాలాంటి వాళ్ళు జెండా మోస్తే, మాలాంటి వాళ్ళు ఓటు వేస్తే ఎమ్మెల్యే పదవి ఎంపీ పదవి వచ్చిందని విర్రవీగితే మనుషులు వదిలేసినా, దేవుడు లాంటి మనిషి చంద్రబాబు నాయుడు గారు వదిలేసినా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. పడుతుంది మీకు శిక్ష. నగిరి తెలుగుదేశం నాయకుడికి మాకు దూరం ఉన్న మాట వాస్తవమే. మేము దేనికోసం దేహి అని వీళ్ళు నిలబడము, మాకు అవసరం లేదు. మేము నమ్మిన ఒకే దేవుడు చంద్రబాబు నాయుడు మాత్రమే. చిన్న చిన్న విషయాలు కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళగలరా అంటే వెళ్ళగలం. మా వార్డులో రేషన్ షాప్ ఇవ్వాలంటే పార్టీలో ఈ రోజు వచ్చి ఓటుకు నోటు పంపించిన వాళ్ళకంతా మీరు రేషన్ షాపులు ఇచ్చేస్తారు. అవసరం అనుకుంటే రేషన్ షాప్ని రెండున్నర సంవత్సరం నువ్వు పెట్టుకో, రెండున్నర సంవత్సరం నువ్వు పెట్టుకో అని విభజిస్తారు. ఒరే సిగ్గులేని ముండమోపుల్లరా, నగిరి ఒకటో వార్డు రేషన్ షాప్ ఏమన్నా వెలయాలిరా, సానారా, వ్యభిచారరా, మోటుగా పచ్చిగా చెప్తే లంజనారా? ఏందిరా మీ రాజకీయం, మీ పరిపాలన? రెండున్నర సంవత్సరం నువ్వు పెట్టుకో, రెండున్నర సంవత్సరం నువ్వు పెట్టుకో అనడానికి నగిరి ఒకటో వార్డు రేషన్ షాపు లంజ కాదు, అది ప్రజల సొత్తు. ప్రజలకు నిత్యావసరాలు అందించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒకానొక అంశమే రేషన్ షాపే తప్ప అది మీ అవ్వ సొత్తో మీ తాత సొత్తో కాదురా. మీ ఇష్టానికి మీరు పంచుకుంటా పోతా ఉంటే చెవుల్లో పూలు పెట్టుకొని చూసే రకాలు మేం కాదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు భక్తుడైన ramanujam chalapathi అలాంటి వ్యక్తి కాదు. పదవి ఉంది కదా అని మీ ఇష్టానికి మీరు ఆడితే ప్రతి చిన్న విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా, ఆయన దగ్గర న్యాయం కోరుకుంటా. అదే సమయంలో నగిరి సెషన్స్ కోర్టు నుంచి విజయవాడలోని హైకోర్టు వరకు, అక్కడి నుంచి ఢిల్లీలోని సుప్రీంకోర్టు వరకు కేసులు వేసి పదవులు ఉన్నాయి కదా అని చెప్పి భజన చేసే వాళ్ళకు మీరు ప్రసాదాన్ని పంచి పెడితే చూసి ఊరుకునే వ్యక్తినైతే ఈ ramanujam chalapathi కాదు. నిజమైన పార్టీ కార్యకర్త యొక్క బలమేంటో చట్టం, న్యాయం, ధర్మం అనే మూడు అంశాల ద్వారా మీకు తెలియపరిచి రాబోయే రోజుల్లో మీకు సరైన గుణపాఠం నేర్పించడం మాత్రం తథ్యమని ఈ సందర్భంగా మరోమారు నొక్కి వక్కానిస్తున్నాను.
చిత్తూరు మీడియా ద్వారా మన చిత్తూరు బిడ్డ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక నిజం తెలుసుకోమని నగరి తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా, చంద్రన్న భక్తులుగా కొన్ని నిజాలు చెప్పాలని ఇక్కడికి వచ్చాము. చంద్రబాబు సారు పాలనలో ఈ ఐవైఆర్ఎస్ అనే ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన ఎంపిక కూడా పార్టీకి చెందిన వ్యక్తుల యొక్క మొబైల్స్కి మెసేజ్లు వస్తున్నాయి. దాని లింక్ ఓపెన్ చేయంగానే కొందరు ఆ వార్డు కానివ్వండి, ఆ పట్టణం కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకుల పేర్లు వస్తున్నాయి. దాంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళ పేర్లు మెసేజ్ రూపంలో తెలియజేయమని పార్టీ కార్యాలయం నుంచి, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మాకు సందేశాలు వచ్చాయి. చిత్తూరులో ప్రెస్ వాళ్ళకందరికీ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మేము పరిచయమే. నగిరి ఒకటో వార్డు, మూడో వార్డు అంటే మేము అక్కడ ఎక్కువ కష్టపడతామన్న విషయం మా నగిరి పార్టీ వాళ్ళకి, మా నగిరి తెలుగుదేశం పార్టీ నాయకుడికి, ప్రస్తుత ఎమ్మెల్యేకి తెలియకపోవచ్చేమో, కానీ మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే. మా ఒకటో వార్డుకి, మూడో వార్డుకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాటిలో మా పేర్లు ఎవరివి లేవు. ఇప్పుడు మాకు సందేహం ఏమంటే, తెలుగుదేశం పార్టీ జెండా మోసి పార్టీ శ్రేయస్సు కోసం, నాయకుడి శ్రేయస్సు కోసం కష్టపడే వ్యక్తులకు గుర్తింపు ఉండదా? తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎర్రచందనం వ్యాపారం, ఇసుక స్మగ్లింగు, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకు మాత్రమే గుర్తింపు ఉంటుందా? లేకపోతే ఆ లోకల్ నాయకుడికి కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎన్నికైన వ్యక్తికి పక్కన కూర్చుని చింగ్ చక్కని భజన చేసే వాళ్ళకి ఉంటుందా అనేది మాకు తెలియడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపిక చేస్తామన్నప్పుడు పార్టీ కార్యాలయం నుంచి సమాచారం అందుకున్న వ్యక్తులు వాళ్ళ అంచులకు ముందుగానే చెప్పి, ఫలానా రోజు మీకు ఐవీఆర్ఎస్లో కాల్ వస్తుంది, నా పేరు ఉంటుంది, నా పేరున్న చో ఒకటైతే ఒకటి నొక్కండి, రెండైతే రెండు నొక్కండి ముందుగా చెప్పడం, వాళ్ళ అంచెలకి వాళ్ళ వాళ్ళు చెప్పుకొని ఇలా ఒక తప్పుడు ఐవీఆర్ఎస్ పద్ధతుల ద్వారా అభ్యర్థుల ఎంపిక జరగడం నిజంగా శోచనీయం. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల ఎంపికలో కూడా ఇలా బోగస్సు తప్పుడు పేర్లకు ఉంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వ్యక్తులకు ఎప్పుడు గుర్తింపు వస్తుంది? ఈ నిజాన్ని ఆయన తెలుసుకొని పార్టీ జెండా ఎవరైతే మోస్తున్నారో, పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళ వివరాలను ఆయా ప్రాంతాల యొక్క, లేకపోతే ఆ జోన్ల యొక్క, లేకపోతే పార్లమెంట్ పరిధిలో ఉండే పత్రికల ద్వారా, మీడియా ద్వారా సమాచారం సేకరించి లేదా ప్రజల ద్వారా సేకరిస్తేనే ఒక నిజాయితీ అయిన నిర్దిష్టమైన సమాచారం అందుతుందే కానీ ఇలా ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా, టెలిఫోన్ మెసేజ్ ద్వారా ఆయన కన్నా సమాచారాన్ని సేకరిస్తే వెయ్యి శాతం ఆయనకు తప్పుడు సమాచారం అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పార్టీ జెండా మోసే వాళ్ళకి, పార్టీ శ్రేయస్సు కోసం నిస్వార్థంగా పనిచేసే మాలాంటి వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉండదు. ఇది ఒక్క నగిరి నియోజకవర్గంలో మా ఒకటో వార్డు మూడో వార్డు పరిస్థితే కాదండి. నా అంచనా కరెక్ట్ అయితే చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి ఉంటుంది. అందరూ మాలాగా మీడియా ముందుకు రాలేరు, వాస్తవాలు చెప్పలేరు, మనసులో మదన పడుతూ ఉంటారు. జెండా మోసే కార్యకర్తకు అన్యాయం జరిగితే అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఆ పార్టీ మనుగడ సాధించడం చాలా కష్టం. ఆ పార్టీ పది మంది నా కార్యకర్తలు నిలబడి జై జై అంటేనే ఒకడు నాయకుడు. ఆ జై జై అనే కార్యకర్తలకే గుర్తింపు లేకపోతే ఇంక నాయకుడు ఎక్కడ, పార్టీ ఎక్కడ, పార్టీ అధిష్టానం ఎక్కడ, మంత్రులు ఎక్కడ, ముఖ్యమంత్రులు ఎక్కడ? చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టాలు పడి ఇప్పుడు ముఖ్యమంత్రిగా పా పాలనలోకి వచ్చారు. ఆయన జైల్లో కష్టపడితే మేము లోకల్ లీడర్ల యొక్క కుట్రల కుతంత్రాలని జైళ్ళ మధ్యన నలిగిపోతున్నాము. దయచేసి మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు గ్రహించి రాబోయే రోజుల్లో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఎవరో గుర్తించి వాళ్లకు ప్రాముఖ్యత, వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తే జెండా పట్టే కార్యకర్తల సంఖ్య రా రాబోయే రోజుల్లో పెరుగుతుంది. ఇలా ఐవీఆర్ఎస్ పద్ధతుల ద్వారా, ఈ మెసేజ్ల ద్వారా కన్నా ఆయన పాలన చేసినా, పార్టీకి మంచి చేయాలనుకున్నా, కార్యకర్తలకు మంచి చేయాలనుకున్నా రాబోయే రోజుల్లో ఇది తిరోగమనం పడుతుంది కానీ పురోగమనం ఉండదు. దయచేసి మీడియా ద్వారా నేను ఈ వినతిని చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాను. తెలుగు మహిళలు, తెలుగు మహిళలు, తెలుగు మహిళలు అంటున్నారు. మేము మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు, మేము వందల కొద్ది తెలుగు మహిళలు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తున్నారు. ఈ తెలుగు మహిళలకు ఏం గుర్తింపు ఉంటుందో మాకు తెలియదు. మేమైతే ఇక మీదట తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అని చెప్పి ఏ గుర్తింపు లేకుండా చెవుల్లో పువ్వు పెట్టుకుని జై చంద్ర జై చంద్ర జై చంద్ర అని భజన చేసుకుంటా కూర్చోవాలో ఏమో మాకు చెప్పాలి. తెలుగుదేశం పార్టీని జెండాని మోసి చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి యొక్క సంక్షేమం కోసం పాటుపడి అహర్నిశలు శ్రమించే మా లాంటి వాళ్ళకి మీరు తగి గుర్తింపు, గౌరవం, మర్యాద, విలువ ఇచ్చి ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు.